ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయం ఒకటో వచనం, మీకు క్షేమాభివృద్ధి కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క మాటలు వింటున్నటువంటి మీ అందరికి కూడా దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. మీ అందరికి కూడా క్షేమాభివృద్ధి కలుగును గాక అని చెప్పేసి అని. ఈ మాట భక్తుడైనటువంటి నెబుకద్నెజరు ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇస్తున్నాడు. ఆ వ్యక్తి దేవుని యందు ఆశీర్వాదాన్ని పొంది నిజమైన దేవుని యొక్క మేలును పొందిన తర్వాత ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాల్లో కూడా దేవుని యందు మీరు ఆశీర్వాదాలు పొంది ముఖ్యంగా ఆయన యందు క్షేమాభివృద్ధి కలిగి మీరు అందరూ జీవించాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా దేవుడు అన్ని విషయాల్లో కూడా మీకు క్షేమాన్ని కలిగించి మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రయాణాల్లో మిమ్మల్ని క్షేమకరంగా తీసుకువెళ్ళి తీసుకురావాలని ఆశిస్తూ నా యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరికి వందనాలు. God bless you.